హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో ariselu చేసుకుంటున్నామండి. నాలాగే మీరు కూడా నేర్చుకోవాలనుకుంటే ఈ వీడియో ఫుల్గా చూసేయండి. ariselu చేసుకోవాలనుకుంటే బియ్యం 3-4 గంటలు నానబెట్టి ఆరబెట్టి ఈ విధంగా పిండిలా చేసుకోవాలండి. నాకైతే ముందుగా మా ఇంట్లో ariselu చేస్తారని తెలియదండి, లేకపోతే అది మొత్తం ప్రాసెస్ అంతా నేను వీడియో చేసేదాన్ని. చూడండి, మేమైతే కొంచెం బియ్యం తీసుకున్నాము. పల్లెటూరులో అంటారు కదండి, కొంచెము అడ్డా సోలా తవ అని. ఆ విధంగా మేము కొంచెం తీసుకున్నాం. కొంచెం బియ్యంకి 2 కేజీలు పంచదార కానీ బెల్లం కానీ తీసుకోవాలంట. కొంచెం బియ్యం అనేసి అంటే దాని క్వాంటిటీ 3 కేజీలు వస్తుందంటండి. అందుకోసం మేము 3 కేజీలకి 2 కేజీలు తీసుకోవాలంట. మీరు పిండి కొంచెం ఎక్స్ట్రా అయినా తీసుకోండి, ఎందుకంటే లాస్ట్లో మనకి సరిపోకపోతే వేసుకోవచ్చు, మిగిలిపోతే ఇంకే దేనికైనా వాడుకోవచ్చు. కానీ పిండి సరిపోకపోతే మాత్రం చాలా కష్టం కదండి. అందుకే పిండి కొంచెం ఎక్స్ట్రా అయితే ఉంచుకోండి. మనం తీసుకున్న బెల్లం పంచదార ఉంది కదా, అది వాటర్ ఏం వేయకుండా పొయ్యి మీద డైరెక్ట్గా పెట్టేసి మరగబెడుతూ ఉండాలి. మరగబెడుతూ ఉంటే ఈ విధంగా పాకంలా వస్తుంది. పాకం మరిగిపోయే టైం అయితే వచ్చేసింది. మనం వెంటనే ఇంకా పాకం వచ్చిందో లేదో అని తెలుసుకోవాలంటే మనం ఒక గిన్నెలో వాటర్ పెట్టుకొని మనం మాటిమాటికి చూస్తూ ఉండాలండి. ఎందుకంటే పాకం వచ్చిందో లేదో అనేది ఇలా చూస్తేనే తెలుస్తుంది. మనం పాకం చేతికి ఇలా పట్టుకోగానే అది చేతికి అంటుకున్నట్టు ఉంటే పాకం వచ్చేసినట్టేనండి. చూడండి, మాకైతే పాకం అయితే వచ్చేసింది. వచ్చిన వెంటనే ఇంకా ఆగకుండా పిండి వేసేయాలండి, లేకపోతే అది మరిగిపోతుంది కదా. ఈ గ్యాప్లో పొయ్యి మీద ఉంటుంది, ఆల్రెడీ మరుగుతూ ఉంటుంది. పిండి వేసి కలుపుతూ ఉండాలి. ఇంకా పొయ్యి మీద ఇంకా కలపడం అవ్వట్లేదని మా వాళ్ళైతే కిందకైతే దించేసుకున్నారు. కిందకి దించి కలుపుతున్నారు. కలుపుతూ ఉండాలండి. ఒకరు వేస్తూ ఉంటే ఇంకొకరు కలుపుతూ ఉన్నారు. అది వెంట వెంటనే పాకం వేడివేడిగా ఉంటున్నా కలిపేసుకోవాలండి, లేకపోతే అది ముద్ద ముద్దలుగా వచ్చేస్తుంది. మనం ఆ పాకాన్ని కొంచెం చల్లారిపోయిన తర్వాత పిండి వేసి కలిపామంటే ఇంకా అరిసంట అది పిండిలాగా అయిపోయి ఊడిపోతూ ఉంటుంది అంటండి. అందుకే మనం వేడివేడిగా ఉంటాడో కలిపేసుకోవాలి. చూడండి, ఇది ఒక్కరైతే చేయలేరు, అందుకే ఇద్దరు ఒకరు వేస్తున్నారు ఒకరు కలుపుతూ ఉన్నారు. అర కేజీ కేజీలు అయితే ఇంట్లో మనం ఒక్కొక్కరం చేసేసుకుంటాం కానండి, 2 కేజీలు 3 కేజీలు 4 కేజీలు అంటే మనం ఒక్కొక్కరం చేసుకోలేం కదండి. ఆ విషయానికి వస్తే పల్లెటూరులో చాలా బెటర్ అండి. ఎందుకంటే మేము ariselu చేసుకుంటాం, మాకు కొంచెం సాయం చేయండి అనేసి అంటే చాలామంది వస్తారండి చేయడానికి. చూడండి, అదే మనం ఒక్కొక్కరము ఎలా చేసుకోవాలని ఆలోచించాల్సిన అవసరమే ఉండదు. మనం పిండి అయితే కలిపేసుకున్నాము. కలిపేసుకున్న తర్వాత దానిలో వెంటనే ఇంకా ఆయిల్ అయితే వేసేసుకోవాలి. వేసుకొని ఆ పిండినంతా అంటే అంత అవసరం లేదండి, చల్లారిపోద్ది. కొంచెం పిండిని మనం ఒక ప్లేట్లో తీసుకోవాలి. తీసుకొని మనం చేయడానికి వీలుగా మనకి ఇద్దరు ముగ్గురు అయితే ఉంటారు కదండి చేయడానికి, మరి అందరూ ఒక దీంట్లో చేయి పెట్టలేరు కదండి. అందుకే ఒక ప్లేట్లో కొంచెం తీసుకొని చేయడం స్టార్ట్ చేస్తాము మేమైతే. చూడండి, ఇంకా అలా ప్లేట్లో తీసేసుకుంటున్నారు. తీసుకొని మనం ఇలా చేతిలో పెట్టేసి గారెలు అయితే చేస్తాం కదండి, అలాగే చేతిలో పెట్టి మనం రౌండ్ షేప్లో ఇలా చేసుకొని ఇంకా అందులో వేసేసుకోవడమేని పెనంలోటి. చూడండి ఎంత చక్కగా వస్తున్నాయో. ఫస్ట్లో అయితే చాలా ఇబ్బంది పడ్డారు, కప్పులతో వేశారు, కవర్లతో వేశారు. కానీ లాస్ట్లో కొంచెం, లాస్ట్ అంటే లాస్ట్ కాదు, మధ్యలో వచ్చేసరికి బాగా వచ్చేసింది. అంటే కొంచెం కొంచెం చల్లారింది కదా, అందుకు వేగంగా వచ్చింది. మాదైతే పిండి కొంచెం సరిపోలేదు, అందుకే ఫస్ట్లో చాలా ఇబ్బంది పెట్టింది. అలా అలా రాను రాను బాగా వచ్చింది. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో, బుసబుస అని చాలా బాగా పొంగుతున్నాయి. మనం అరిసి వేయగానే ఇలా పొంగితే అరిసి బాగా వచ్చినట్టేనండి. పొంగకుండా ఉండవు ariselu అయితే పొంగుతాయి. ఒక షేప్ రావాలంటే అవ్వదండి ఊర్లో చేసుకుంది. షాపుల్లో షేప్లు వస్తాయండి కరెక్ట్గా రౌండ్గా, అది ఎలా వస్తాయి నాకు ఎప్పటికీ అర్థం అవ్వదు. మేము మా ఊర్లో ఎవరు చేసినా సరే ఇలా షేప్లు అయితే ఉండవు, ఎలా వస్తాయి వాటికే తెలియదు. కానీ చూడడానికి తినడానికి చాలా బాగుంటాయి. చూడు ఎంత షైనింగ్గా ఉన్నాయో. ఒకటి bellam ariselu అయితే కొంచెం బ్లాక్గా వస్తాయి, పంచదార వేసాం కదండి అందుకే షైనింగ్గా ఉన్నాయి. మా ariselu అయితే అయిపోయి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.